మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
గన్నవరం మండలం కేసరపల్లి IT పార్క్లో Chandrababu Naidu ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతూ ఉన్నాయి. శరవేగంతో పనులైతే చేస్తూ ఉన్నారు. మరి అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, సభా ప్రాంగణం ఒక కోలాహలంగా కనిపిస్తుంది. ఒక పండుగ వాతావరణం నాలుగు రోజుల ముందుగానే కనిపిస్తూ ఉంది. మరి ఉమ్మడి కూటమికి సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక్కొక్కరిగా మరి ఇక్కడ సభా ప్రాంగణం నుంచి ఎలా పనులు జరుగుతూ ఉన్నాయి అనేది కూడా ఒక్కొక్కరిగా వచ్చి పర్యవేక్షిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి సమస్య రాకుండా వచ్చే అభిమానులు కావచ్చు, లేక ముఖ్య నేతలకు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ప్రాంగణం అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. మొత్తంగా మనం చూసుకోవచ్చు, సభా ప్రాంగణం దగ్గర దగ్గర వెయ్యి మంది కూర్చునే విధంగా సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా దగ్గర దగ్గర హైట్ ట్వెల్వ్ ఫీట్ హైట్ వరకు మనకి అరేంజ్ చేశారు. అంటే కింద ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరు స్టేజ్ మీదకి రాకుండా, ఇబ్బందులు కలగకుండా ఆ సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకా స్థలిలో కూర్చోవడానికి మొత్తంగా లక్ష మంది కూర్చునే విధంగా, ఆ పైన కూడా ఇంకెవరైనా వచ్చినా ఇబ్బంది లేకుండా పక్కన ప్లేస్లో కూడా అరేంజ్మెంట్స్ అనేవి చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఒకవేళ వర్షం పడినా కూడా అక్కడ ఎలాంటి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అభిమానులకు కావచ్చు, అలాగే వివిధ పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలకు కావచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇక్కడైతే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా చూసుకోవచ్చు, ఈ నెల పన్నెండవ తేదీ Chandrababu Naidu ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో మరి అన్ని రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులతో పాటు ముఖ్య నేతలతో పాటు మరి అభిమానులు కూడా భారీగా తరలివచ్చే అవకాశం ఉండడంతో వాళ్ళకి ఎలాంటి అంటే మంచినీళ్ళ దగ్గర నుంచి కూర్చునే సీటింగ్ దగ్గర నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ట్రాఫిక్ చూసుకోవచ్చు, మనకి ట్రాఫిక్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడంలో కూడా ప్రధానమైన పాత్ర అదే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా సిటీలోకి వస్తే కొంచెం ట్రాఫిక్కి ఇబ్బంది కలిగే అవకాశం ఉండడంతో ఈ కేసరపల్లిని సెలెక్ట్ చేసుకున్నట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది. ఇంకా గన్నవరం దగ్గర నుంచే Chandrababu Naidu ప్రమాణ స్వీకారానికి మరి మోదీ కూడా హాజరవుతున్న నేపథ్యంలో ఈ పక్కన పక్కనే ఉన్న కేసరపల్లికి ఎక్కువ డిస్టెన్స్ ఉండదు. అందుకోసమే ఒక రకంగా ఇక్కడ మనకి ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నట్టుగా కూడా మనం చూసుకుంటున్నాము. అలాగే మరి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు కూడా హాజరు కావడం గమనార్హంగా మనం చూసుకోవచ్చు. ఇక హెలీప్యాడ్లు దగ్గర దగ్గర ఒక పదకొండు నుంచి పదకొండు వరకు హెలీప్యాడ్లు, అలాగే పార్కింగ్ ప్లేసులు కూడా ఒక ఫైవ్ ప్లేసెస్ని ముందుగానే సెలెక్ట్ చేసి పార్కింగ్లకి ఎలాంటి వాహనాలు తీసేటప్పుడు కానీ, వాహనాలు వచ్చేటప్పుడు కానీ, అలాగే టూ వీలర్స్ వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఐదు ప్రదేశాల్లో పార్కింగ్ స్థలాలను కూడా ఏర్పాటు చేస్తారు. ఇక వచ్చే అభిమానులు కూడా మంచినీళ్ళకి సంబంధించి అలాగే వాష్రూమ్స్కి సంబంధించి ఇబ్బందులు కూడా లేకుండా వాళ్ళు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు ప్రతి ఒక్కరికి, ఆ మహిళలు ముఖ్యంగా మహిళలను కూడా దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా వాళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఒక్కొక్కరిగా ఎప్పుడైతే ఈ సమాచారం పన్నెండవ తేదీ అలాగే కేసరపల్లిని అనుకున్నారో అప్పటి నుంచి కూడా అధికారులతో పాటు అభిమానుల్లో కూడా ఒక కొత్త రకమైన జోష్ అయితే వచ్చింది. అభిమానులు కూడా ఇక్కడికి రావడము, ఇక్కడే ఉండి దగ్గరుండి చూసుకోవడం, ఇదంతా మాదే, మేము దగ్గరుండి చేయాలి అని వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉన్న పరిస్థితి మనం చూసుకుంటున్నాము. ఒకరోజు ముందుగానే అన్ని ఏర్పాట్లు పూర్తి కావాలనే కార్యాచరణతో పనులైతే సాగుతూ ఉన్నాయి. మొత్తంగా అన్ని ఏర్పాట్లు సభా ప్రాంగణంతో పాటు సభా స్థలి కూడా అక్కడి నుంచి ప్రసంగించడానికి ముఖ్య ముఖ్యమైన నేతలు ప్రసంగించేటప్పుడు అందరికీ కనిపించే విధంగా ఎల్ఈడీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మనం చూసుకోవచ్చు ఇక్కడ అందరూ చాలా మంది అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇటు జనసేనకు సంబంధించి అండ్ అలాగే టీడీపీకి సంబంధించి బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు ముఖ్య నేతలు కూడా వచ్చి పర్యవేక్ష పర్యవేక్షిస్తూ ఉన్నారు. త్వరగా అయిపోవాలి అని అడుగుతూ ఉన్నారు. మరి కొద్దిసేపటి క్రితమే అచ్చెన్నాయుడు గారు కూడా రావడము, అధికారుల్ని పనులు ఎలా జరుగుతున్నాయి, ఏంటి, ఎప్పటిలోగా కంప్లీట్ అవుతాయి అనే వివరాలు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాము. మొత్తంగా మరి పన్నెండవ తేదీ ఉదయం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా పూర్తి చేయడంతో పాటు ఒకరోజు ముందుగానే కంప్లీట్ చేసేలాగా పనులైతే స్పీడ్ అందుకుంటూ ఉన్నాయని చెప్తున్నాం. పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు కూడా కేసరపల్లిలో ప్రారంభమయ్యాయి. శరవేగంతో కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నారు అందరూ. అంటే అన్ని అధికారులకు సంబంధించిన వాళ్ళు, అలాగే కూటమి అభ్యర్థులు కావచ్చు, అలాగే అభిమానులు కావచ్చు, అందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సమాచారం అందిందో పన్నెండవ తేదీ కేసరపల్లిలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అన్న సమాచారం అందిందో అప్పటి నుంచి కూడా పనులు చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లు పర్యవేక్షించడానికి వచ్చిన కొంతమంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. చెప్పండి సార్, ఎలా జరుగుతున్నాయి పనులన్నీ కూడా?
అందరికీ నమస్కారం. పనులన్నీ కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఎప్పుడెప్పుడా అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారా, ఎప్పుడు మంచి రోజులు వస్తాయని అందరూ కూడా ఎంతో ఉద్రేకంతో ఉన్నారు జనం అందరూ కూడా. ఈ రాక్షస పాలన పోయి మంచి రాముడి పాలన వస్తుందని చెప్పి అందరూ కూడా ఎంతో ఉద్దేశంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు కూడా మంచి రాష్ట్ర దిశాదశలు మార్చే విధంగా కష్టపడతారని, అన్నీ మంచి రోజులు జరుగుతాయని కూడా ఆశిస్తున్నాం. అందరూ కూడా కష్టపడి నాయకులే కూడా భారీ మెజార్టీలతో నెగ్గి అందరూ కూడా బాగా మంచి ఇదిలో ఉన్నారు.
ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉందండి? ఎంతమంది వస్తారని మీరు అంచనా వేస్తూ ఉన్నారు?
అంటే ఈ యొక్క దుర్మార్గ పాలన మీద ఎరత పుట్టేసి ఎలక్షన్లో కూడా చూపించారు ఏ రకంగా ఓటర్ల రూపంలో. అదేవిధంగా అంచనాలు వేయలేని విధంగా, ఎవరికి ఊహకందని విధంగా ఇక్కడ ప్రమాణ స్వీకారంకి పోటెత్తి వాతావరణం అయితే కనబడుతుంది. ఎంత ప్లేస్ తీసుకున్నా కూడా సరిపోయే ఉద్దేశం కూడా లేదు ఇక్కడ. అంత బలోపేతంగా ఉంది ఇక్కడైతే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది గన్నవరం అండి. ఇక్కడే
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు అంగరంగ వైభవంగా నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవం ఇక్కడ అంగరంగ వైభవంగా అధికారులు కూడా చాలా శ్రద్ధగా ఇక్కడ అందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా రాష్ట్రం నలువైపుల నుంచి వచ్చే కార్యకర్తలందరికీ అలాగే నాయకులందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా శరవేగంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే ఇక్కడ మా తెలుగు యువత కూడా ప్రత్యక్షంగా పాల్గొని ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారి ఆదేశానుసారం ఇక్కడ మేము కూడా ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నాం. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసేటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎటువంటి అధికారులకు కానీ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునేటానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అధికారులు అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి సార్?
చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దేవుడు కూడా బాగా చూస్తున్నాడు, అందరు వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలన్న విధంగా చూస్తున్నాడు. విజయవాడలో కూడా వర్షం ఉంది, ఇక్కడ లేదు. అది ఆనందోత్సవం.
సరే, ఎంతమంది ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారని అనుకోవచ్చు?
అసలు మీరు ఆలోచన కూడా మేము అంత పడట్లేదు. అది ఎలా ఎలానే ఆలోచిస్తున్నాం, వచ్చిన జనాల్ని ఏ విధంగా చూడగలుగుతాం అనే ఆశగా ఉన్నాం.
సార్, పదకొండు ఎకరాల ఈ ప్లేస్లో మరి భారీగా అయితే అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ స్థలంలో ఎన్ని లక్షల మంది పట్టే అవకాశం ఉండొచ్చు సార్?
లక్షలని కాదండి, మేము ఒక one and half lakhs sitting ఏర్పాటు చేస్తున్నాం. అనేకానే స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కువ ఏంటంటే ఎవరైనా కనపడాలి, మేము మమ్మల్ని చూడాలి అనే విధంగా పెద్ద పెద్ద స్క్రీన్స్ మెయిన్ రోడ్డు మీద ఏర్పాటు చేస్తున్నారు.
ఎప్పటిలోగా కంప్లీట్ అంటే పూర్తిగా ఏర్పాట్లు ఎప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది సార్?
పదకొండు నైట్ దాకా పట్టుతుంది, ఎందుకంటే టైం లేదు కదా. అందుకనే ఇంకా ఏంటంటే భారీ ఎత్తున చాలా నీట్గా చేయాలి. ఎందుకంటే కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కానీ అందరూ వస్తున్నారు. వాళ్ళ విధంగా ఏంటి దగ్గరలో ఉంటుందనే విధంగా ఎయిర్పోర్ట్ దగ్గరలో జనాలకు ఇబ్బంది పెట్టకుండా ఉండాలనేది చంద్రబాబు కోరిక.
సార్, మోదీ గారు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరవుతూ ఉన్నారు. మరి మోదీ గారు వస్తున్నప్పుడు ఎలాంటి ఒక ట్రాఫిక్ సంబంధించి కానీ ప్రత్యేకమైన ఏర్పాట్లు కానీ ఎలా ఉంటున్నాయి?
ఉన్నాయి ఉన్నాయండి. పోలీసు వాళ్ళకి అందరికీ ముందే చెప్పారు చంద్రబాబు గారు, ఆయన వచ్చినప్పుడే జనాలను ఆపొద్దు, జనాలను ఇబ్బంది పెట్టొద్దు, నా గురించి అసలు ఇబ్బంది పడకూడదు అనే విధంగా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ముందు ముందే చెప్పారు. పోలీసు వాళ్ళు కూడా మారాలి, నా గురించి ఆపితే పది నిమిషాలు ఆగాలి కానీ గంటల గంటల మరి జనాలను వెయిట్ చేయబాకండి, వాళ్ళు నన్ను తిట్టుకునే విధంగా చేయకూడదని ముందే హెచ్చరించారు. ఆ విధంగానే వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టకూడదని ఈ విధంగా ఉద్దేశంగా ఈ విధంగా తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే వీఐపీలు ఎక్కువ వస్తారు, మరి రోడ్డు మీద ట్రాఫిక్లు ఇవన్నీ ఇబ్బంది అవుతాయి కాబట్టి కొంచెం ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంటే అమరావతిలో పెడదాం అనుకున్నాము, కాదే రోడ్లో కన్వెంట్ లేవు, మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పి ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, భారీ మెజారిటీతో అయితే కూటమి అధికారంలోకి వచ్చింది. మరి మహిళా ఓటర్లు, మహిళా అభిమానులు కూడా భారీ ఎత్తున హాజరయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. వారి కోసం ప్రత్యేకమైన ఏర్పాట్ల విషయం ఏం చెప్తారు?
గ్యాలరీ గ్యాలరీ సపరేట్గా ఒక మొత్తం మూడు స్టెప్స్ వస్తాయి. ఓ స్టెప్ స్టెప్ మన లేడీస్గా ఉంటారు. ఆ లేడీస్నే ముందు చూసేది మేము, మగవాళ్ళు ఎక్కడ ఉన్నా చూడొచ్చు, లేడీస్కి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు.
అది చంద్రబాబు హయాంలో మెయిన్ లేడీస్కే ఎక్కువ ఓటింగ్ కూడా లేడీసే ఎక్కువ. అది ఆ అభ్యంతరం ఏమి ఉండదు.
టీడీపీ మహిళా సెక్రటరీ ఉన్నారు మనతో. మరి ఇప్పుడు సభా ప్రాంగణంలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? మరి చాలా మంది ముఖ్య నేతలు కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించడము, అధికారులను అడిగి తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. మరి ఏర్పాట్ల గురించి మనం అడిగి తెలుసుకుందాం. ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయండి?
చాలా బాగా జరుగుతున్నాయండి. మొన్న నైటు మనకు ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇచ్చారో ఆ రోజు నైట్ ఎమ్మటే స్టార్ట్ చేశారు. అందరూ స్పీడ్గా వర్క్ అనేది దగ్గరుండి పర్యవేక్షణ. అచ్చెన్నాయుడు గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు, కలెక్టర్ గారు వస్తున్నారు, గవర్నర్ గారు, వీళ్ళందరూ మొత్తం ఈ సిఎస్ గారు అందరూ వచ్చారు. ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తానే ఉన్నారు. ఇక్కడ బసవరావు గారని ఈ ఊరి పెద్ద లెజెండ్ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ప్రోత్సాహం లేనిదే ఇక్కడ ఏది జరగదు. ఆయన ఎమ్మటే స్పందించి దగ్గరుండి పని వాళ్ళని పెట్టేసేసి స్పీడ్ స్పీడ్గా లాక్కొచ్చి చేసుకొస్తున్నారు. ఇంత ఈ స్థలం కూడా ఆయనదేనండి, ఈ సార్దే. కానీ ఇక్కడ అంత స్పీడ్గా జరుగుతుందంటే ఆయన దయవల్లేనండి. ప్రతి గడపకి గడపకి ఇక్కడ ఎవరైనా లేని వాళ్ళు వచ్చి అన్నా నేను ఈ తలుపు కొడతా అంటే మా బసవరావు గారు అలా ఆదుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అలాగే ఆయన అండగా నుంచున్నారు. ఈ ఊరి పెద్దండి ఆయన. అలాగే ఈ పనులు కూడా దగ్గరుండి ఆయన చేస్తున్నారండి.